keesaragutta గ్రామం వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా.
హాయ్ politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని keesaragutta ఆలయంలో ఉన్నాం. ఆలయ ప్రాంగణంలో ఈరోజు డైరెక్టర్ల యొక్క ప్రమాణ స్వీకారం ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీఫ్ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ గారు, ఆలయ కమిటీ చైర్మన్ కటకం నారాయణ శర్మతో పాటు ఇప్పుడు పాలక మండలిలో నూతనంగా ఎన్నుకోబడుతున్నటువంటి డైరెక్టర్లు, అదేవిధంగా మా అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్సు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
నారాయణ శర్మతో పాటు 11 మంది అంతా కూడా ఈరోజు భక్తులందరూ ఇలా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం. మరి కీసర ఏదైతే 26న జరిగే keesaragutta అంటేనే తెలంగాణలోని అతి మరి పెద్ద ఎత్తున భక్తులంతా కూడా వచ్చి ఇక్కడ రావడం కూడా జరుగుతుంది. మొన్ననే మరి కలెక్టర్ మేమంతా కూడా రివ్యూ చేసి శివరాత్రి 26 నాడు జరిగే కార్యక్రమాలు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మరి భక్తులందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లు కూడా రివ్యూ చేయడం కూడా జరిగింది. ఈరోజు మెంబర్లంతా కూడా మరి ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా చూస్తారు. చైర్మన్ గారు కూడా మరి వారు ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఈ మరి keesaraguttaకు వారు సేవలు చేస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తారు.
తెలంగాణలోనే పెద్ద శివాలయం, పుణ్యక్షేత్రం keesaragutta ప్రాముఖ్యత గల దేవాలయం. దాని అభివృద్ధి కోసం వంశపారంపర్యంగా ఉన్నటువంటి చైర్మన్ నారాయణ శర్మ గారు వారికి నూతనంగా కమిటీ ఏర్పడి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. అందులో మా chief whip council Mahender Reddy గారు వస్తూ ఉన్నారు, వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా హరినాథ్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు వచ్చి క్షేత్రం యొక్క పుణ్యక్షేత్రం దర్శించుకొని ఈ యొక్క ప్రమాణ స్వీకారంలో పాల్గొని భవిష్యత్తులో ఈ గుడిని అభివృద్ధి చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ముందుకు పోతూ ఉంది. దాన్ని ఆల్రెడీ సర్వే కూడా చేయించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ గుడిని మరి మంచి టెంపుల్గా శ్రీశైలంతో ధీటుగా చేయాలన్నదే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకోసం టెంపుల్ సిటీ, అదేవిధంగా ఇంకా ఇతర 2 సిటీలను ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. దానికి కమిటీ సంపూర్ణంగా మద్దతు చేయాలి. మేము కూడా అవసరం మేరకు ఈ దేవాలయం అభివృద్ధి కోసం గత 40 సంవత్సరాల నుంచి పాటుపడుతున్నాం, భవిష్యత్తులో కూడా పాటుపడతామని మనవి చేసుకుంటూ ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసే గౌరవ సభ్యులంతా కూడా మరి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మరి ఈ టెంపుల్ అభివృద్ధి చేసేదానికి ప్రార్థనలు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి నాతో పాటుగా పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, దీనికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు వస్తున్నారు, హరివర్ధన్ రెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్. ఈ కొత్తగా ఏదైతే కమిటీ అయ్యిందో దాన్ని ప్రమాణ స్వీకారానికి ఇంత పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచనతోని చేస్తూ ఉన్నాం. దానితో పాటు మాకు గౌరవంగా keesaragutta టెంపుల్ అంటే ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు, దేశంలోనే ఒక పుణ్యక్షేత్రంగా, రాష్ట్రంలో శివాలయాలలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు శ్రీశైలము, శ్రీశైలం తర్వాత keesaragutta, keesaragutta తర్వాత వేములవాడ, కొన్ని టెంపుల్ చాలా ఉండేటివి. దాదాపు 250 ఎకరాల విస్తీర్ణంలో ఆనాడు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, తర్వాత దేవేందర్ గౌడ్ వచ్చినాక రమి రమి ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా సహకరించుకు పోతూ ఉన్నాయి. దేశంలోనే పెద్ద టెంపుల్, మంచి గుర్తింపు తేవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున నిధులతో ఈ టెంపుల్ను అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ముందున్నటువంటి కాటేజీలు కానీ ఈ టెంపుల్ను కూడా మంచిగా కట్టాలన్న ఆలోచన, యాది రూట్ ఎట్లయితే కట్టుకున్నామో అట్లా కట్టాలన్న ఆలోచనతో వచ్చి ముందుకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ టెంపుల్కు సేవ చేసే భాగ్యం చైర్మన్కు, 13 మంది సభ్యులకు అవకాశం ఇచ్చినటువంటి శివునికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి దేవుడు దాదాపు చాలామందికి అవకాశాలు వస్తూ ఉంటాయి. దేవునికి సేవ చేసే భాగ్యం ఆ కుటుంబంలోనే 5-6 మంది సంవత్సరానికి ఒక్కరు చొప్పున చైర్మన్లు అవుతూ ఉంటారు. దానితో పాటు మిగతా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము కమిటీ వేసుకున్నాం. దానితో పాటు రేపు ఉత్సవాలు ఏవైతే శివరాత్రి రోజు ఉన్నాయో అవి చక్కగా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం చొరవతోని అన్ని కార్యక్రమాలు తీసుకొని చేయాలన్న ఆలోచన ఉంది. ఖచ్చితంగా కార్యక్రమాలు చేస్తూ ఈ గుడిని కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు keesaragutta Ramalingeswara స్వామి యొక్క సన్నిధిలో చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. డైరెక్టర్గా ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, సుధీర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, మా యొక్క కీసర మండలం కాకుండా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ వచ్చినటువంటి మా ప్రజలందరికీ కూడా, కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత keesaragutta యొక్క శివరాత్రి రోజు పూజా కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి అని అందరం కలిసి అనుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారానికి వెంచేసిన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఈ టెంపుల్ అభివృద్ధికి నిధులు కేటాయించాలని జంగయ్య యాదవ్ అన్న, మరి సుధీర్ రెడ్డి అన్న వీళ్ళు బాగా పట్టుబట్టి సార్తో మాట్లాడి అభివృద్ధికి నిధులు 3 జోన్లు చేయడం జరిగింది. ఒకటి temple zone, tourism zone, religion zone అని చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నాకు తోడుగా నేను ఒక్కరిని చైర్మన్ ఉన్నా కానీ ఇప్పుడు నాకు తోడుగా ట్రస్ట్ బోర్డు వేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరితో టెంపుల్ అభివృద్ధి అందరితో కలుసుకొని పనిచేస్తానని చెప్పి చెప్తున్నాను.
keesaragutta గ్రామం వెలసియున్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.